Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, అవసరపడి నీ జీవితాన్ని పోగొట్టుకోవద్దు, ఒక రెండు నిమిషాలు విను, అంతా అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో బాబాగారి వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు కోరే కోరిక ఆలస్యం అవుతుందని నన్ను అనవసరపడి తప్పుగా అనుకుంటున్నావు. నీ కోసం ఏం చేయలేదు, నీ కష్టం చూసి వేడుకు చూస్తున్నాను అనుకోవద్దు బిడ్డ. నీ జీవితంలోకి ఏది మంచిది, ఏది ఇస్తే ఆనందం దొరుకుతుంది అని చూస్తూ ఉన్నాను. నీ మనసు ఆనందపడేలా అంతులేని విధంగా వరాలు జవిరి ఇస్తాను. నీ ఆయుష్ అంతవరకు నీ బాబా నీతోనే ఉంటాను. నువ్వు ఎప్పటి వరకు ఉంటానో నీతోటే అప్పటి వరకు నేను ఉంటాను. నీ బాబా ఎక్కడికి పోను తల్లి. నీకు మంచి దారి చూపించి, నీకు మంచిని చెబుతూ, నీకు మంచిని తెలియజేస్తూ, నీకు అనుకూలంగా ఉండే కాలాన్ని నీకు ఇస్తూ నీతోనే ఉన్నాను. అన్నిటినీ ఓపికగా చూస్తూ ఉండు. అతి త్వరలో సంతోషమైన జీవితాన్ని ఆనందంగా జీవిస్తావు. నీ కోసమైన మార్పును నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు వస్తుంది. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరుగుతాయి. ఓపిక ఉండాలి అంటే అవసరపడి నీ జీవితాన్ని తప్పుగా ఆలోచించుకోవద్దు. నీ గురించి తప్పైన ముగింపు అనేది నువ్వు తీసుకోవద్దు. నువ్వు ఎప్పుడైతే నిరుత్సాహపడి చాలా నీరసంగా ఉన్నప్పుడు ఎవరు ఎలాంటి బాధలు లేవు, బాగా సంతోషంగా ఉన్నారు, నేను మాత్రమే ఎంతో కష్టపడుతున్నానని అనుకోవద్దు. నీకోసమే నీ తండ్రి నీ జీవితం బాగుండాలని ఆశపడుతూ ఉన్నాను. అన్ని సందర్భాలలో అందరినీ నమ్మకూడదు. ఈ ప్రపంచంలో ఇతరుల ద్వారా మోసగించబడే వాళ్ళే ఎక్కువ. నీ చుట్టూ ఉన్నవాళ్ళు కొద్దిగా వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. అందరూ చేయి వదిలా ఈ సాయి తండ్రి నిన్ను ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదలనమ్మా. నీ కష్టానికంతా నా పాదాల చెంత పెట్టి నీ భవిష్యత్తుని నేనే నిర్ణయించేలా నన్ను వేడుకో. ఆనందంగా నీ జీవితం బాగుండేలా చూస్తాను. కష్టాన్నంతా వదిలిపెట్టు, నీ భవిష్యత్తును నేనే నిర్ణయిస్తాను తల్లి. సంతోషం, ప్రశాంతత నీ కోసం భద్రపరిచానమ్మా. నీ శ్రమ, పట్టుదల నిజమైనది అయితే గెలుపు అదే వస్తుంది. ఎప్పుడు కూడా మంచిగా అనుకూలంగా తలుచుకుంటూ ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా ఒకరికి అన్నదానం చేస్తే జీవితాంతం నీకు అన్నదాన వరాన్ని అందిస్తాను.
నీకు అన్నానికి కొదవ లేకుండా సిరి సంపదలనిస్తాను. కావున సాయం చేయడం మాత్రం మరవద్దు. అందరికీ అన్ని సందర్భాలలో అన్నీ దొరకవు కదా. దొరుకుతాయని ఓపికగా కొన్నిసార్లు ఉండనూ లేము. ఓపికగా ఉన్నావు అంటే చెట్టుకి కావలసిన కాయ కూడా తీయగా మారుతుంది. ఓపిక అంత ప్రాధాన్యత కలది. ఎప్పుడైతే ఓపిక లేకుండా తొందరపడి ఆ చెట్టుకున్న కాయని కాయ కాకుండానే పిందెలో చుంచేస్తే ఒగరుగా తినలేని పరిస్థితి అవుతుంది. అలాగే ఏదైనా సరే నీకు కోరిక తీరలేదు అని ఆలస్యం అవుతుంది అంటే అది నువ్వు కోరేదానికంటే మంచిదవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎక్కడైతే నీకు అన్యాయం జరిగిందో అక్కడే నీకు న్యాయం జరిగేలా నేను చేస్తాను కదా. ధైర్యంగా ఉండు. నువ్వు చేసిన సాయం ఎప్పుడు కూడా వృధా పోదు. కృతజ్ఞతలు తెలియపేర్చుకుంటూ దానికి పదింతల రెట్టింపు లాభం నీకు వస్తుంది. నిన్ను ఎవరైతే తక్కువ చేసి చూస్తారో, నిన్ను ఎవరైతే తప్పుగా అనుకున్నారో వారు తప్పు తెలుసుకొని నిన్ను అర్థం చేసుకునే రోజు తప్పక వస్తుంది. నీ దగ్గరకు వెతుక్కుంటూ నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీకు మించిన పుణ్యాత్ములే ఎవరు ఉండరు బిడ్డ. ఎందువల్లంటే కల్లా కపటం లేని మనసుతో ఉన్న నువ్వు పుణ్యాత్మురాలివే కదా. అందరూ మనసులో నిలుస్తావు. నేను ఎక్కడుంటాను, ఎవరిలో ఉంటాను అని నీకు తెలియదు కదా. చెబుతాను విను. సాయం చేసిన వారిలో ఉంటానమ్మా. ఎవరికైతే నువ్వు సాయం చేస్తావో ఆ సాయం పొంది ఎవరైతే తృప్తి పడతారో వాళ్ళలో నేను ఉంటాను. నువ్వు చేసే పుణ్యంలో ఉంటాను, మంచిలో ఉంటాను, నిజాయితీ, నమ్మకం, ఓపికలో ఉంటాను. నువ్వు ఇతరులకు సాయం చేస్తే అంతకు రెండింతలు నీకు మంచి జరిగేలా నేను ఆశీర్వదిస్తాను. నీవు మిగతా వాళ్ళకి ఇచ్చే సాయం కానీ మంచి, ధైర్యం, చెడు అయినా మంచి అయినా ఏదైనా నీకు రెండింతలు తిరిగి వస్తాయి. కాబట్టి మంచే చెయ్యి, మర్చిపోవద్దు. మనిషి నాశనం అవటానికి వెయ్యి కారణాలు ఉండొచ్చు, కానీ ఒక మనిషి ఎదుగుదలకు మాత్రం మంచి మాత్రమే కారణం ఉంటుంది. మంచిగా ఉంటే వాళ్ళు ఎప్పుడూ మంచి స్థాయిలో ఉంటారు. నీ బాబాని నమ్ము బిడ్డ. నువ్వు చేసేదాన్ని బట్టి నీ జీవితం అంతా నీకు గెలుపుమయంగా ఉంటుంది. ఎప్పుడు బాబా నన్ను వెతుక్కుంటూ వస్తాడో అప్పుడే పరిపూర్ణ ఆశీర్వాదం ఇస్తారు అని నువ్వు నమ్ముతావు కదా. తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నేనే వస్తానమ్మా. నీ జీవితం ఆనందమయంగా ఉండేలా దీవిస్తాను. నీ సాయి నీకు అండగా ఉంటాను. నీ బాబా నీకు అండగా ఉంటే నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.